భారతీయులకు బంగారం అంటే చాలా మక్కువ. అది ఒక ఆస్తిగా కాక ఒక ఆధ్యాత్మిక, సాంస్కృతిక భాగంగా మారిపోయింది. ఈ ప్రేమకు కారణాలు చాలానే ఉన్నాయి. ఆచారం, ఆర్థికం, భద్రత, గౌరవం అన్నీ కలగలిపి ఈ మమకారాన్ని పెంచుతాయి. ప్రధాన కారణాల్లో మొదటిది ఏది అంటే సంస్కృతి మరియు సాంప్రదాయం. పురాతన కాలం నుంచి బంగారం శుభమైనదిగా పరిగణించబడుతున్నది. వివాహాలు, పండుగలు, శుభకార్యాల్లో బంగారం ధరించడం సాంప్రదాయం. హిందూ మతంలో లక్ష్మీదేవి బంగారాన్ని ఐశ్వర్యానికి సంకేతంగా చూపిస్తారు. రెండవది ఆర్థిక భద్రత. పాతకాలంలో బ్యాంకులు లేనప్పుడు బంగారమే బ్యాంకులాగా పనిచేసింది. ఇది తక్షణంలో అమ్మి నగదు చేయగలిగే వస్తువు. కుటుంబం ఆపత్కాలంలో ఉపయోగపడుతుంది, అనుకోని వైద్య ఖర్చులు, వివాహం ఖర్చులు మొదలైన వాటికి. మూడవది గౌరవ సూచిక. బంగారం అంటేనే ఒక గౌరవం, ఒక స్థాయి. బంగారాన్ని ఎక్కువగా కలిగి ఉండడం అంటే ఆ వ్యక్తి కుటుంబ స్థితి మంచి స్థాయిలో ఉందని భావించేవాళ్ళు. పెళ్ళిళ్ళలో బంగారం ఎత్తి చూపించడం ఒక ప్రతిష్టగా మారిపోయింది. నాలుగోది ఇన్వెస్ట్మెంటు. భారతీయులు భూమి మరియు బంగారాన్ని సురక్షిత పెట్టుబడిగా భావిస్తారు. మదుపు మార్కెట్లు ప్రమాదకరంగా అనిపించినా బంగారం ధర ఎప్పటికీ పెరుగుతుందనే నమ్మకం ఉన్నది. ఇది ధర కొద్దీ విలువ పెరుగుతుంది కనుక మన సంపదను నిలిపే మార్గంగా పనిచేస్తుంది. ఐదోది ఆధ్యాత్మికం, శుభత్వం. దేవతల విగ్రహాలు బంగారంతో అలంకరించడం, దేవాలయాల్లో బంగారపు కవచాలు ఉంచడం హిందూ సాంప్రదాయం. శుభకార్యాల్లో బంగారం భాగంగా ఉండడం శుభలక్షణంగా భావిస్తారు. ఆరోది వారసత్వం. తల్లిదండ్రులు తమ కుమార్తెలకు బంగారాన్ని వారసత్వంగా ఇవ్వడం ఆనవాయితీ. ఇది స్త్రీధనంగా మారి ఆమె భవిష్యత్తుకు భద్రతను ఇస్తుంది. ఏడవది చలనచిత్రాల ప్రభావం. సినిమాల్లో నాయకులు, నాయకుల కుటుంబాలు బంగారంతో మెరుస్తూ చూపించడం వల్ల కూడా యువతలో ప్రేరణ పెరిగింది. మొత్తంగా చెప్పాలి అంటే భారతీయులకు బంగారం అంటే మామూలు ధాతువు కాదు. ఇది ఆస్తి, సంస్కృతి, మమకారం, భద్రత అన్నీ కలిసిన ఒక విలువైన సంపద. అది తరం తరానికి అందే సాంప్రదాయపు.